వీరవాసరం మండలం అండలూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు ఎంపీటీసీ బొల్లంపల్లి శ్రీనివాస్ చౌదరి గారు కేక్ కటింగ్ చేసి పార్టీ శ్రేణులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సర్పంచ్ భోగేశ్వర్రావు, వైసీపీ గ్రామ ప్రెసిడెంట్ మల్లుల శ్రీనివాస్, కాకర రాజారత్నం, తూటి చిట్టిబాబు, చవకుల రాజేష్, షేక్ సమీరా తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు ఎంపీటీసీ బొల్లంపల్లి శ్రీనివాస్ చౌదరి మాట్లాడారు.
జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అండలూరు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అలాగే యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ వారు, పెద్దలు అందరూ ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఏదైతే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అతి చిన్న వయసులో 37 సంవత్సరాల వయసులో మరి ఆయన తొలిసారిగా వరుసగా 2 సార్లు ఎంపీగా అత్యంత భారీ మెజార్టీతో ఈ భారతదేశంలోనే ఎవ్వరూ రానంతటువంటి మెజార్టీ 5,45,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే ఆనాడు మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి మరణ వార్త వినిన వెంటనే ఈ రాష్ట్రంలో అనేక వేల గుండెలు ఆగి మరణించిన వారిని ఓదార్చాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుంటే ఆనాడు కేంద్రంలో ఉన్న రాష్ట్ర మా భారతదేశ మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ కానివ్వండి, మరి అలాగే రాష్ట్రంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కానివ్వండి, వాళ్ళిద్దరూ కూడా కుట్ర చేసి ఆ ఓదార్పు యాత్రను ఆఫ్ చేయాలని చెప్పి కుట్ర చేయటం, ఆ కుట్ర చేయినా సరే వారి కుట్రలను ఎవరిని కూడా లెక్క చేయకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓదార్పు యాత్రకే ముందుకెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే ఆనాడు ఆయన ముందుకెళ్లారో ఆనాడు సోనియా గాంధీ రాష్ట్ర నాయక కేంద్ర అధ్యక్షురాలు కక్షపూర్తిగా ఆనాడు ఆయన 16 నెలలు జైలు శిక్ష అనుభవించినా సరే మొక్కవోని ధైర్యంగా ఆయన అతి చిన్న వయసులో 39 సంవత్సరాల వయసులో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ పార్టీని స్థాపించి మరి అతి చిన్న వయసులో ఆ పార్టీని ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగి 2019లో మరి ఈ భారతదేశంలో ఎవరోకి రానంతగా 152 సీట్లతో సింగిల్గా గెలిచి ముఖ్యమంత్రి అయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
మరి 2019కి ముందు ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరుతో ఆనాడు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా 3450 కిలోమీటర్లు పాదయాత్ర చేసి, పాదయాత్ర పొడవునా కూడా మరి కార్మికులు, కర్షకులు, మహిళలు, వృద్ధులు, విద్యార్థులు అందరి కష్టాలు చూసి వాళ్ళ సమస్యలు విని మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఆయన మేనిఫెస్టోని తయారు చేసి ఆ మేనిఫెస్టోలో 129 వాగ్దానాలను ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత ఈ భారతదేశంలోనే ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా అమలుపరిచిన 100కి 100% అమలుపరిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఆయన అనేక సంక్షేమాలతోటి ఈ రోజున గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఆ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా మరి సచివాలయ ఉద్యోగస్తులు 1,29,000 సచివాలయ ఉద్యోగస్తులు, 2,33,000 మంది వాలంటరీ వ్యవస్థని తీసుకొచ్చి నేరుగా ఆ సంక్షేమాలన్నింటినీ కూడా గడప గడపగా అందించిన నాయకుడు ఎవరైనా ఉన్నారు, గాంధీ గారి కళ్ళకన్నా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారని అంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఆనాడు నవరత్నాల్లో భాగంగా మరి వృద్ధాప్య పెన్షన్ పెంపు కానివ్వండి, ఓబీసీ నేస్తం కానీ, ఆరోగ్యశ్రీ పెంపు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అలాగే రైతు భరోసా కానీ అనేక సంక్షేమాలను తీసుకొచ్చిన నాయకుడు, సృష్టికర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రోజున కనుక మనం చూసుకున్నట్లయితే ఉద్దానంలో ప్రతి గడపని తట్టితే ప్రతి గడపలోనూ కూడా మరి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటే ఆయన ఆ ఉద్దానంలో 700 కోట్ల రూపాయలతోటి రక్షిత మంచినీటి సౌకర్యాన్ని కల్పించి 85 కోట్ల రూపాయలతోటి డయాలసిస్ని మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మించిన నాయకుడు ఎవరైనా ఉన్నారని అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.